స్థానిక బిఎస్ఎన్ఎల్ కార్యాలయ సమీపంలో గల వినాయక చవితి మండపంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా young stars helping service trust ఆధ్వర్యంలో 8వ రోజు పీచు కొబ్బరికాయలతో పూజా కార్యక్రమం జరిగింది. స్వామివారిని పూజించిన పీచు కొబ్బరికాయలను ఇంటికి కట్టుకుంటే సంతాన ప్రాప్తి, షాపులకు కట్టుకుంటే నరదృష్టి
అమృత మహావీర గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇవాళ 8వ రోజు స్వామివారికి ప్రీత్యర్థం పీచు కొబ్బరికాయలతో పూజా కార్యక్రమం నిర్వహించాము. కావున ఈ పీచు కొబ్బరికాయ తీసుకున్న వాళ్ళు షాపుకు కట్టుకుంటే ధనప్రాప్తి, అలానే ఇంటికి కట్టుకుంటే సంతాన ప్రాప్తి మరియు సకల నరదృష్టి దోషాలు పోవుతాయి. కావున భక్తులందరూ ఈ పీచు కొబ్బరికాయని తీసుకొని స్వామివారికి యొక్క ప్రసాదం స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
రేపు ఉదయం లక్ష్మీ గణపతి హోమం కూడా మన స్వామివారి పందిరిలో ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. అలానే సోమవారం ఉదయం 1108 మోదకాలతో స్వామివారికి పూజా కార్యక్రమం ఉన్నది. అలానే సోమవారం సాయంత్రం 365 దీపాలతో మహాలింగార్చన కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క మన స్వామివారి పందిరి 11 రోజులు ఉంటుందండి. ఈ 11 రోజులు కూడా ఉదయం సాయంత్రం అనేక అనేక రకాల పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా స్వామివారి పందిరి వద్దకు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి హారతులను కూడా తిలకించి స్వామివారి తీర్థప్రసాదం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.